పెట్టుకొని ఆదుకున్నారా? నా కొడుకును కొడితే, నా కొడుకును తిడితే, నా కొడుకు బాయ్ అంటాడు, నా కొడుకు చెరువు అంటాడు. నీకు ఏదన్నా అయితే కొడుక నా కొడుకు నాకెవ్వరు ఉన్నారు రా మనవాడ రాజా. రేపు కాలు రెక్కల దగ్గర పడితే మాకొక్క కొడుకు మాకు బుక్కెడు పెడతాడు, సచ్చినారు మా కొడుకు మమ్మల్ని అవతలేస్తాడు అనుకున్నావురా. మమ్మూలా కాదని మనవాడు నువ్వు ఐదు నేవాల పిల్లకు పోతే కొడుకు పోయిన కాడ నీకు ఏదన్నా అయితే మాకెవ్వరు ఉన్నారు మనవద రాజా, నాకెవ్వరు ఉన్నారు రా మనవాడు. నువ్వు బడికి పోయి అరగడియ సేపు ఆలస్యమైతే నా కొడుకు ఇంకా రాలే, నా కొడుకు ఇంకా రాలేదా అని నేను దర్వాజ చేరాలు బట్టి కొడకా నీ తొవ్వకు చూసినరా. నువ్వు మమ్ముల కాదని పోతే నా కొడుకు నేను 10 మంది బిడ్డలు కంటే ఈ కొడుకు లేకుంటే 4 రోజులు నీకు ఆ బిడ్డ ఇంటి కాడ ఉంటా, 4 రోజులు మేము ఈ బిడ్డ ఇంటి కాడ ఉంటామని నీవు బిడ్డలు ఇళ్ళ పోటీ ఓదువా, మాకు బిడ్డలు లేరు కొడక, నీకు దగ్గర పిల్లలు ఎత్తే నీ గర్భాన కొడుకులో బిడ్డలు పుడితే మేము ఆ పిల్లలు ఎత్తుకొని సంబరపడదాం అనుకున్నావురా. నువ్వు పోత పోతలు అంటానవురా కొడకా. ఇలా లోకం మీద కొడుకులు పోగొట్టుకున్న తల్లులెందరో, ఎలా అవ్వయ్యలు పోగొట్టుకున్న పిల్లలెందరో. కొడక అవ్వలేని పిల్లల బాధారుడు, అయ్యలేని పిల్లల బాధారురా. ఇలా లోకం మీద చూస్తలేవా, అవను దాచుకున్న బిడ్డలెందరో, ఎలా ఎలు దాచుకున్న బిడ్డలెందరో రాయన. అవ్వలేని పిల్లల బాధలవో, అయ్యలేని పిల్లల బాధలవో.
ఎందరో బిడ్డలు అవను దాచుకున్న బిడ్డలెందరో, ఎలా దాచుకున్న బిడ్డలెందరో కొడక. ఇలా కొడుకుల పోగొట్టుకున్న తల్లులెందరో, బిడ్డలు పోగొట్టుకున్న తండ్రులెందరో. బిడ్డలకు పండుగ
పాప వల్ల వచ్చేరా
ఆడి పిల్లలకు ఏ పండుగ నాడు అవ్వాదికి రాకుండా, ఆడి పిల్లలకు ఏ పండుగ నాడు అయ్యాదికి రాకుండా.
రాకున్నా
భారతదేశంలో బహు గొప్ప పండుగ అవ బతుకమ్మ పండుగ రోజు ఆడి పిల్లల బాధ చూడు. బిడ్డలు ఏ చేళ్ళ కాడి వేయినా, బిడ్డలు ఏ శిలకల కాడి వేయినా, ఏ చేలల్లా శిలకల్లా
కాడికి బిడ్డలు
అవలేని పిల్లలు అయ్యలేని పిల్లలు చెట్టు కింద కూర్చుంది. వా నువ్వు ఇప్పుడు లేవోతివేవు అవ్వకిప్పుడు నువ్వు ఉంటే, నాన్నకిప్పుడు నువ్వు ఉంటే, నన్ను అవలేని బిడ్డలు చేసిల్లా, నన్ను అయ్యలేని బిడ్డలు చేసి పోతిన నాయన.
నువ్వు ఉంటే
బిడ్డలు చెట్టు కెడతాలేరా, పుట్ట కెడతాలేరా, నీకేదల్లైతే నన్ను ఏ చెట్టు కేడు అన్నావు, నీకు ఏదల్లైతే ఏ పుట్టకేడు అన్నవుర కొడక. ఇలా జరిగే పండుగ ఇలా మలుగు వారిల్లల్లా గా తల్లి కోరవ్వ పండుగ అవుతుంది అవ్వ. కోరవ్వ అనుకున్నది నేను ఇద్దరి బిడ్డల గల్ల, నేనొక్క కొడుకులు గల్ల, నాకు బిడ్డలల్లుళ్ళు, నాకు మనవలు మనవరాళ్ళు, నాకు కొడుకు కోడలు, నాకు ఇంత బలగం అనుకున్నదా అవ్వ. తల్లికెవడు కాయే కొరికే
బ్రహ్మకు
రావే కౌరవ్వ, నేను ఈ ఊరు రమ్మంటుంది, నిన్న కాడు రమ్మంటుంది కౌరవ్వ.
కౌరవ
తల్లికెవడు ఏమా పాట
పచారేసు
పక్కల్లా దన్నిల్లా డొక్కల్లా గుద్దిల్లా,
లాగుదిల్లు.
రావే కౌరవ్వ నేను ఈ ఊరు రమ్మంటుంది, నిన్ను కాడు రమ్మంటుందంటే గా తల్లి కౌరవ్వకెవరాది కచ్చిల్లే అవ్వ. గిల్లాది కచ్చిందా, ఎండి బంగారం అది కచ్చిందా, ప్రాణం పోయేటప్పుడు కట్టిన బట్ట అది కచ్చిందా, పెట్టిన సొమ్ము అది కచ్చిందా.
అవ్వ కడుపులా పుట్టినా కన్న పిల్లలవ్వ
కడుపులా పుట్టిన కన్న పిల్లలమ్మ పిల్లలది కచ్చి
పిల్లలాది కచ్చే ఇద్దరు బిడ్డలారా ఓ బిడ్డ సరుపు నా బిడ్డ తిరువారా నేను పోత ఉన్నా బిడ్డ.
ఇద్దరు బిడ్డలారా ఓ బిడ్డ స్వరూప నా బిడ్డ తిరుమాల పోత ఉన్న బిడ్డ
మీరు ఇదివరకు అయ్యలు దాచుకున్నారు, మీరు ఇప్పుడు ఎవరు దాచుకుంటారు బిడ్డలారా. మీరు ఎన్నడూ
ఎన్నడూ రాకున్నా అవ్వ నాడా ఒక రోజు వచ్చా వచనాలు పెట్టి
అమ్మ చచ్చిన నాడే ఒక్కరోజు వచ్చు నోట నోరు పెట్టి అవ్వో నీ ఇద్దరి బిడ్డల వచ్చినవే అవ్వ. బిడ్డలు ఎగబోసుకొని ఉరికొచ్చి అవ్వ పొడుగుతవాడి వావో నీ ప్రాణం పోవంగా నీకు ఏమి దానికి రాలేదా? నీ ప్రాణము పోతంటే ఏమి అవ్వా అదికి రాలేదా? మమ్మల్ని తీసి నీ కొడుకు చేతులు పెట్టినవా, నీ కోడలు చేతులు పెట్టి పోతివా అవ్వా. అందుకే అన్నారు ఏ ఆడపిల్లకైనా అమ్మయ్య ఉన్నన్ని రోజులే అమ్మగారింటికి తోవ. అయ్య పోయినాడు సగం బలం పోతుంది, అమ్మ పోయినాడు ఆయత బలం పోతుంది ఆడపిల్లలకు. అన్నదమ్ములుంటే అన్నదమ్ములు మంచోళ్ళైతే ఆడపిల్లల బాధ చూడు. తోడ పుట్టిన అన్నదమ్ములు మంచోళ్ళైతే 6 నెలలకో 3 నెలలకు ఒక్కసారి వచ్చి అమ్మగారి బలగాన్ని చూసుకుంటారు ఆడపిల్లలు. అన్నదమ్ములు మంచోళ్ళు కాకపోతే నాన్న మంచోడు కాదా, నా తమ్ముడు మంచోడు కాదా, ఏ ముఖం పెట్టుకొని అమ్మగారి ఇంటికి నేను ఓదురేవో.
ఏ ముఖం పెట్టుకొని అమ్మగారి ఇంటికి నేను వదిలి అమ్మా
నా అమ్మగారింటికి పోతే నన్నే మాటను, నన్ను నా వదిలే మాటను నన్ను బిడ్డలే అవ్వ. అమ్మగారితో బిడ్డలు మరిచిపో కొడకరారా కొడుకు, నా కొడుక సంపాదన్నా.
అమ్మగారి తోవా బిడ్డల మనిషి బావా కొడకరారా కొడకా కొడక సంపాదన.
నేను ఇద్దరి బిడ్డల కల్లా మాకవ్వ లేకుండా మాకు నాన్న లేకుండా మాకొక్క తమ్ముడు మాకొక్క అల్లారి నా బిడ్డలు నీ ఇంటికి అత్తరా కొడక.
మీకేమున్నదా చిల్లే, మీకు అవ్వున్నదని అవ్వానా చిల్ల, మీకు నాయన ఉండే పడికే నాయనా నా చిల్ల అని ఒక్క మాట అంటే
అంటే
ఆడి విల్లల బాధ, ఆడి విల్లల బాధ, అవతలోడి ఎల్లల్లా ఆడి విల్లలు బాధపడరు. తోడ వచ్చినోడు ఒక్క మాట అంటే సచ్చేదాకా గుండెల దాచుకుంటారు ఆడి విల్లలు. బిడ్డలు చేను వేయినా కాడో చిలక వేయినా కాడా, మాకొక్క అన్న మాకొక్క తమ్ముడు ఉంటే నన్ను గిట్ల అన్నాడు నన్ను గిట్ల అన్నాడు అని కర్ర కర్రకు నా బిడ్డలు ఎడతారా సంపుతన్నా.
కొడంపుతే
నా కోడలా రాదావో నీ చేతి అన్నా ఒడిచే ఒక మాట బిడ్డ, నేను ఇద్దరు ఆడి పిల్లల కన్నా నా బిడ్డలకు దువ్వాలములేసి ఎప్పుడన్నా మాకొక్క తమ్ముడు మాకొక్కన్నా మా మరదలు మా వదినాని ఎప్పుడన్నా నా బిడ్డలు నీ ఇంటికి వస్తే నా బిడ్డలు వచ్చిన నాడు
నాడు
నువ్వు చీర పెట్టకున్నా
పెట్టకున్నా పెట్టకున్నా
రైక పెట్టకున్నా కాళ్ళకు నీళ్ళు ఇచ్చినా నా బిడ్డల
నిలిచి కట్టవా కట్టవడగాలేరా సుఖమవు
కట్టవడగాలేవా, నా బిడ్డల సుఖావో
వాడగాలేరా.
ఇలా మనవర వాసింది కౌరవ మనవరాళ్ళ వాసింది. ఓ మనవరాళ్ళు ఎన్నడు రాకుండా అమ్మమ్మ చచ్చినాడు నానమ్మ చచ్చినాడు రారి బిడ్డలార. ఓరి కొడకరారా కొడుకు,
కొడుకు
అల్లుడా ఎంకట సాయి, అల్లుడా కుమార సాయి, ఆడి పిల్లల అన్నం మీ చేతులు పెట్టినవు నాయన.
అరుణ కుమార స్వామి పెట్టినవు నాయనా
నా బిడ్డలు పైన రా కొడక మన్మదరాజా రా.
పైలవన్నడా
ఇలా కౌరవ చచ్చిపోతే కౌరవ కనబడుతుందా? కొడక పోయిన కాడ నీకు ఏదన్నా అయితే కన్నుళ్ళు కనబడతావారా?
కొడకా
కన్న తల్లి బాధలు నీకే వెరకరా. ఎందరో తల్లులు కొడుకుల పోగొట్టుకున్న తల్లులు తండ్రులు ఎందరో నాయన. ఎందరో తల్లులు కొడుకుల పోగొట్టుకొని అవో పండుగ వచ్చిన్నాడు అవ్వయ్య కొత్త కొత్త బట్టలేసి కొడుకులను పండగాడి తోలుతాంది. కొడుకుల దాచుకున్న తల్లులు నడి ఇంట కూర్చొని కొడుకుల ఫోటోలు పట్టుకొని కొడుకు నిన్నెన్నడు కొట్టపోతిరా కొడక, నిన్నెన్నడు తిట్టపోతిరా కొడక, నిన్నెన్నడు కొట్టపోతిరా రారా కొడక, నిన్నెన్నడు తిట్టపోతిరా రారా.
నిన్నెన్నడు తిట్టబోతిరా రారా.
నీ ప్రాణం పోవంగ నీకు అవ్వాదికి రాలేదా, నీ ప్రాణం పోవంగ నీకు అయ్యాదికి రాలేదా. ఇలా కన్న కొడుకుల ప్రాణం పోతే కన్నోళ్ళు బతుకున్న నాళ్ళు. ఓ కొడుక నువ్వు లేకపోతేవిరా, నీ దద్ద పిల్లలు మాకు కలబడితే గుండె చెరువు అవుతుందిరా. నువ్వు ఏతో రక్తం కొడక రారా, ఏ దారి రక్తం కొడక రారా.
ఏ దారి రతవు కొడుకు రారా.
అప్పటికి ఇప్పటికన్నారు పచ్చని చేను మీద రైతుకి ఎంత ప్రేమ, ఎదిగిన పిల్లల మీద కన్నులకు అంత ప్రేమ. ఓరి కొడక మన్మథరాజా రారా, మన్మథరాజ రెండు చేతులు జోడించి మొక్కుతారా. కోరరాని కోరిక కోరకు అందరాని అంది తునికి దుడ్డ పాలు కావద్దు, కొంగట్ల కూర్చొని తుప్పులు చేసుకో. వద్దు వద్దు కన్నా కొడకా నాని కొడకా, వద్దు వద్దు కన్నా కొడకా నాయి కొడకా, కొడకరాన మన్మథ రాజా నాయి కొడుకు. మానుకోని మేడల్లో ఉండురా, రేపు కాలు రెక్కల దగ్గర పడితే మేము సాతగాక మంచాల్లో పడితే అవ్వకాలు నొత్తందా నాయన, నీకు కడుపు నొత్తందా, నీ కాళ్ళు ఇడుచుకొచ్చన నీ రెక్కలు ఇడుచుకొచ్చనా అని మమ్మల్ని రెక్కల మీద పట్టుకొని దవాఖానకు తీసుకుపోను మాకెవ్వరు. ఇన్ని రోజుల బట్టి నిన్ను చూసుకొని మేము బతుకుతాను, మమ్మల్ని చూసుకొని నువ్వు బతుకుతాను. మనవడు వద్దు వద్దు కన్నా కొడక మన్మాదుడా.
నాయి కొడకా.
కన్నవాళ్ళు చూడు సారడు నీళ్ళకు వలపోసిరు. అప్పుడు ఆ పిల్లగాడు చూడు మన్మధరాజు అన్నాడు, అవ్వా మరి అలా ఎందుకు అంటే నీ కాలు రెక్కలు దగ్గర పడ్డే నాకు నచ్చిన పుల్ల కొరకు నేను పోతానంటే నువ్వు ఏడుతాను. అవ్వా వెనకాడ నాకు ఏమైనా అయితే నువ్వు బాధపడతాను, నాకు ఎందుకు అవుతుంది? కొంచెం దూరం ఉండు.
చిట్టి కొంచెం అటు ఇటు జరుగురా, దబ్బున బలపాటు పడితే మీద పడుతుంది. దొంగతనం పుట్టానా ఎప్పుడు పుట్టేదని.
అరే మరి అవ్వా పిల్ల జాడలో నేను పోతానంటే కంటి పుట్టడి కన్నీరు తీస్తాను. నేనేమన్నా లొల్లి పోతానా, నేనేమన్నా జవడానికి పోతానా? దెబ్బ నేను జవడానికి పోతే నా చెయ్యి కింద అయ్యి పగవాడి చెయ్యి మీద ఇస్తే మన చేతుల్లో నా ప్రాణం పోతాను, నా భయం నీకు ఉండాలి. లొల్లికి పోతలేనే, జవడానికి పోతలేను, కొట్లాట పోతలేను. అవ్వా నాకు దగ్గర పుల్ల కొరకు నేను వెళ్ళిపోతా. అవ్వా ఇవాళ వద్దు అంటే రేపు నేను వెళ్ళిపోతా. అరే ఇవాళ వద్దు అంటే రేపు నేను వెళ్ళిపోతా. ఒక్క మాట అవ్వ నువ్వు ఇయ్యాలద్దంటే రేపు పోతా, రేపు వద్దంటే ఎల్లుండి పోతా. పోతానన్న మాట నా నోటికి రాకపోను అవ్వ, పోతానన్న మాట నా నోటికి వచ్చినవ్వ, నన్ను తయారు చేస్తే పిల్ల జాడలో వెళ్ళిపోతా.
కుమారో కొడుకు మన్మధరాజు ఒక్క మాట అన్నాడు, అవ్వా ఎలా కాదంటే రేపు పోతా, రేపు కాదంటే ఎల్లుండి పోతా. కన్న తల్లి ప్రేమ అనుకున్నది, వద్దర కొడక వద్దర కొడక అని నా కొడుకు నేను ఆగబడితే నా కొడుకు ఏదన్నా బాధ అంటే, నా కొడుకు ఏదన్నా సెరువు అంటే, నా కొడుకు పోతే మళ్ళా నా కొడుకు నాకు కనబడతాడా అని కన్న తల్లి ప్రేమ. రారా కొడుకు నేను ప్రయాణం చేస్తానా, రారా మన్మధరాజ నీవు కొడుకు. తల్లి కొడుకు నిండా వచ్చినా రమ్మని కొడుకును తీసుకొని ఆ తల్లి చూడు కొడక మన్మధరాజా రమ్మని కొడుకు పెట్టుకున్నది. రామ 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 రామ.